ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి షిరిడి నుంచి నీకు పంపుతున్న ఈ శుభవార్త, ఈ మంగళకరమైన రోజున ఈ శుభవార్తను తప్పకుండా వినమ్మా. వద్దని నన్ను అగౌరవపరచకు, తప్పకుండా వినమ్మా, నీకు శుభం కలుగుతుంది. ఎప్పుడైతే నువ్వు నా గుడికి వచ్చావో, నన్ను చూడాలని అనుకున్నావో ఆ రోజే నీ దుఃఖపు తలుపులు మూసివేశాను, సంతోషం అనే తలుపులు తెరిచి ఉంచాను బిడ్డ. నా నామం నీ నోటి వెంట వచ్చిన తరుణం నీకు అదృష్ట గడియలు ఆరంభమయ్యాయి. నువ్వు రావాల్సిన స్థలానికి చేరడానికి అతి త్వరలో ఉన్నావు తల్లి. అంటే షిరిడి రావడానికి నీకు చేరువలో ఉన్నావు. నువ్వు కఠినమైన దారిని దాటేశావమ్మా. ఇంత భయమెందుకు తల్లి? వసంతమాలిక లాంటి జీవితాన్ని నువ్వు జీవించబోతున్నావు. అందుకు కావలసిన పనులన్నీ నేను చక్కబెట్టేశాను కదా తల్లి. ఈ శుభదినాన నీకు నేను ఒక బహుమతి ఇస్తాను. అది ఏంటో తెలుసా? నీ జీవితం, నీకు నచ్చిన పని, నీకు నచ్చిన కొత్త బంధువులు, నువ్వు కోరుకునే విధంగా నీ జీవితాన్ని నీకు బహుమతిగా ఇస్తాను బిడ్డ. నీ ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, అన్ని సమస్యలు తీరి ప్రశాంతమైన నెమ్మదైన జీవితాన్ని నీకు అందిస్తాను. మొత్తానికి నీకు కొత్త జీవితాన్ని నీ చేతిలో పెడతాను. నీకు కష్టాలన్నీ తీర్చేస్తాను. నీకు కష్టం కలిగించాలి అనుకునే వాళ్ళు కూడా నీకు మంచి చేసేలా చేస్తాను. నీకు కష్టం రావాలి అని కోరుకునే వాళ్ళు కూడా వాళ్ళ మనసును మారుస్తానమ్మా. నువ్వు ఇతరుల గురించి అస్సలు ఆలోచించవద్దు. వీళ్ళంతా ఎవరు అసలు? వీళ్ళంతా పొద్దున పూచి సాయంత్రం వాడిపోయే పువ్వుల్లాంటి వాళ్ళు. తల్లి, నువ్వు రెండు శక్తులు గలదానివి. ఒకటి నువ్వు, మరొకటి నేను, అంటే నీ బాబాని. ఇతరుల గురించి ఆలోచించి డీలా పడవచ్చా చెప్పు? దేనినైనా సరే ఇట్టే పడేసేగల శక్తి గల నీకుంది తల్లి. చిన్న చిన్న విషయాలకి డీలా పడిపోకు. నువ్వు లోతుగా పాతుకుపోయి విచ్చుకుని ఉన్నటువంటి వృక్షానివి. నువ్వు పు పువ్వులనే కాదమ్మా, తీయటి పండ్లను కూడా తీసేస్తావు. నువ్వు నువ్వు ఎలా అయితే కష్టపడుతున్నావో నీకు చెడు చెయ్యాలి అనుకునే వాళ్ళు కూడా కష్టపడుతున్నారు.
అదే నువ్వు గుర్తిస్తే తప్పకుండా నీకు వాళ్ళ మీద కోపం అస్సలు రాదు తల్లి. నీకోసం నీ బాబాని కాచుకుని ఎదురు చూస్తున్నాను. నీ సమస్య ఏదైనా సరే, నీ బాధ ఏదైనా సరే నాతో చెప్పు. నీకు నేను తోడుగా ఉంటాను, అండగా ఉంటాను. నువ్వు నా బిడ్డవి, ఈ సాయి బిడ్డవు తల్లి. నీకు ఇచ్చే అలవాటు మాత్రమే ఉంది. ఎవ్వరి దగ్గర కూడా ఏది కూడా ఎదురు చూడవు, చెయ్యి కూడా చాచవు. నువ్వు కష్టపడాల్సింది ఇతరుల గురించి బాగుండాలి అని. నువ్వు కష్టపడాల్సింది ఇతరులు నీతో నువ్వు నీతో బాగుండాలి అని కోరుకో. ఎంత పెద్ద కష్టమైనా నువ్వు ఒకదానికే తట్టుకోగల పెద్ద మనసు తల్లి నీది. నీకు నేనున్నాను అని ఇతరులకు ఆరుదల చెప్పేదానివి. ధైర్యాన్ని ఇచ్చేస్తావు నువ్వు. నువ్వు కష్టించి దుఃఖించి దాటి వచ్చిన రోజులు తల్లి. అలాంటి రోజులు ఎన్నో ఉన్నాయి, అలాంటి దారులు ఎన్నో ఉన్నాయి. నీ కష్టం అంత తట్టుకున్నా నువ్వు అంత ఎత్తుకు ఎదుగుతావు బిడ్డ. నీకు అంత మంచి భవిష్యత్తు ఉంటుంది. అన్ని ఆలోచనలకు ముగింపు ఉంది. ఆ ముగింపు నీకు శుభాన్ని మాత్రమే ఇస్తుంది. ఇప్పుడు ఈ కొద్ది కాలం మాత్రమే ఓపికగా ఉండు. నీకైన కాలం తప్పకుండా వస్తుంది. నువ్వు సకల సంపదలతో సంతోషాలతో ఆనందంగా ఉంటావు. అందుకోసం సంవత్సరాల తరబడి ఎదురు చూడాల్సిన అవసరం లేదమ్మా. బాబా అంటే ఖచ్చితంగా నీ ముందు వాలిపోతాను. అతి తక్కువ కాలంలోనే నీకు వసంతకాలమైన జీవితం తప్పక వస్తుంది. నన్ను శరణాగతి పొందిన వాళ్ళ కోరికలు నేను తీర్చకుండా ఎలా ఉంటాను చెప్పు. కింద పడ్డా కూడా పైకి లేచి పరిగెత్తే విజయం నీకోసం వస్తుంది. నీ కల అతి త్వరలో పూర్తవుతుంది బిడ్డ. నీ ఆలోచనలన్నీ నెరవేరుతాయి. నీకు రాబోయేదంతా కూడా అదృష్టకాలం. ఇది తెలియకుండా దిగులుగానే ఉన్నావమ్మా నువ్వు. ఇక నుంచి అన్నీ నీకు శుభకరంగా, శుభమంగళకరంగా జరుగుతాయి. నువ్వు సుభిక్షంగా జీవిస్తావని తెలియక గాబరా పడిపోతున్నానమ్మా. ఒక్క విషయం గుర్తుంచుకో, నీకు రాబోయే కాలం అదృష్టకాలం అని గుర్తుంచుకో బిడ్డ. ఈ మంగళకరమైన రోజున నీ బాబా నీకు తెలియజేసే ఈ శుభవార్త నీ మంచికే, నీ జీవితాన్ని మార్చడానికే. ఈ విషయాన్ని గుర్తుంచుకొని నీ బాబా చెప్పిన ఈ వార్తలన్నీ కూడా మనసులో పెట్టుకొని మసులుకో. నీ జీవితం ఆనందమయంగా మారుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.
అయిపోయింది.